అందరికీ నమస్కారం. మన తెలుగుదేశం పార్టీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. దయచేసి కాన్స్టిట్యున్సీ శాంతి భద్రతలు, పార్టీలో క్రమశిక్షణ, మనం బాధ్యతగా ఉండాలి. ఎవరో ఒక మనిషి తన స్థాయి వదిలి మాట్లాడినప్పుడు దానికి మనం అనవసరంగా ఇవన్నీ పెంచుకోవడం, దానికి ఇష్యూస్ చేసుకోవడం, అది సోషల్ మీడియాలో ఇవన్నీ వర్డ్స్ ప్రాక్టీస్. ఇదంతా నేను ఎంటర్టైన్ చేయను, నాకు ఇష్టం లేదు. మాట్లాడినంత మాత్రాన ఎవరో అతను ఏదో పెద్ద ఇది కాడు. ప్రతి మనిషి తన స్థాయి ఏమి, తన ఇది అని తెలుసు, మనకొద్దు. మనం ఒకటే, మనం పీస్ఫుల్గా ప్రజలకు సేవ చేయాలి, కాన్స్టిట్యున్సీకి న్యాయం చేయాలి, కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం బాధ్యతగా పనిచేయాలి. నిరంతరం తెల్లవారి ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నిరంతరం ప్రజలు మన దగ్గరకు వస్తున్నారు. మన పైన సామాజిక బాధ్యత ఉంది. ఈ బాధ్యత నిర్వర్తించాలా. ఎక్కడ కూడా కానీ మనము మన స్థాయి వదిలి చేయదు. దయచేసి ఎవ్వరు కూడా ఇంకా ఒక్క పోస్ట్ కూడా పెట్టకూడదు, ఒక్క ఇష్యూ పైన మాట్లాడకూడదు. మాట్లాడితే రియల్లీ నేను చాలా సీరియస్గా తీసుకుంటాను. ఎస్పెషల్లీ నాతో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇటువంటి ప్రాక్టీస్కి నేను ఎప్పుడు నేను ఏదైతే ఇష్యూ జరిగిందో సిటీఎంని మరుసటి రోజు నేను ఆ రోజే సాయంత్రం నేను కావాల్సిన బెంగళూరుకి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇష్యూ ఇది ఎక్కువ కాకూడదు. అయినా ఏదైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ మాటలకు వాళ్ళు చాలా ఆవేశం పడ్డారు. కానీ మనం పార్టీకి ఒక కట్టుబడి ఉన్నాం, పార్టీ క్రమశిక్షణకు సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాం. సో దయచేసి ఈ ఇష్యూకి ఇంకా పెంచొద్దండి. నా దగ్గర ఇవన్నీ అన్నెసరీ ఇష్యూస్కి దానికోసం స్పేర్ చేసేంత టైం నా దగ్గర లేదు. నా నా మీ అందరికీ అభ్యర్థన ఒకటే, ఏమి మనము పార్టీ కోసం, కాన్స్టిట్యున్సీ కోసం, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం పనిచేస్తాం. మీరు నాతో ఉన్నారు, నేను మీతో ఉన్నాం. మనం అందరం కలిసి ఏమి ఇరవై నాలుగులో చాలా మంచి ఎలక్షన్ జరిపాం, బాధ్యతగా పనిచేసాం. అదే బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్ళాలని సవినయంగా కోరుతున్నాను.